నిజామాబాద్ జిల్లా సిరికొండ విలేజ్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సిరికొండ పాత బస్టాండ్లో 4 షట్టర్ రూములు నిర్మించారు. వీటిని 6,50,000 రూపాయలతో నిర్మించారు. ఈరోజు ఉదయం నాగరాజు పంతుల ఆధ్వర్యంలో గుమ్మడికాయలు కొట్టి పూజలు నిర్వహించి షట్టర్ రూమ్లను ప్రారంభించారు. అనంతరం వీడీసీ చైర్మన్ బాడాల సంతోష్ మాట్లాడుతూ షట్టర్ రూమ్లను నిర్మించడానికి సహకరించిన కుల సంఘాలకు, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. సిరికొండ గ్రామ అభివృద్ధి ఆర్థిక వనరులు లేక కొట్టుమిట్టాడుతున్న వేళలో మాకంటే ముందు వారు 3 రూములు నిర్మించారు. మేము వారిని ఆదర్శంగా తీసుకొని 4 రూములు నిర్మించాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. వారం రోజులలో విలేజ్ అభివృద్ధి కమిటీ సమయకాలం ముగుస్తుంది. ముందు వచ్చే అభివృద్ధి కమిటీ మాకంటే ఎక్కువగా సిరికొండను అభివృద్ధి పదంలో నడిపించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దండాల నాగరాజు పంతులు, వీడి చైర్మన్ బాడాల సంతోష్, సభ్యులు ఆకు గంగారం, చిట్యాల శ్రీధర్, సూర్నీడ గోపి, వాల్గోట్ ప్రవీణ్, అల్లిపురం లింగం, బందెల చింటూ, సుంకం శ్రీనివాస్, రాజేందర్ గౌడ్, కుర్మ మధు, కుమ్మరి గంగారం, పారిపల్లి శివారెడ్డి, గ్యామ సురేష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొట్టు. యజమాన్ లక్ష్మీ నరసింహస్వామి బలమాలుంకారామలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు. రైట్ వస్తుంది.
అరటికప్పులో 3 వేలు తేరా కొన్ని వీడికి చంద్ర పూజ.
బంగారం కావాలి.
అటు. రైట్.
సిరికొండ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సుమారు 6,50,000 నగదుతో సిరికొండ గ్రామంలోని 4 షటర్ గదులను నిర్మించడం జరిగింది. దీని అంతటికీ సిరికొండ కుల సంఘాల సభ్యులు, గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా కార్యక్రమం విజయవంతంగా చేయడం జరిగింది. అలాగే ఈ ఇంకొక వారం అయితే మా ఏడాది కాలం పూర్తవుతుంది. మా విలేజ్ కమిటీకి సంబంధించిన ఏడాది కాలం పూర్తవుతున్నందున ఇన్ని రోజుల పాటు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, కుల సంఘాల సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మేము చేసినటువంటి అభివృద్ధి ప్రజలందరికీ కనబడుతుంది కళ్ళ ముందర. అలాగే రాబోయే గ్రామ కమిటీ కూడా మాకంటే ఇంకా రెండో వంతు ఇంకా ఎక్కువనే పని చేయాలని చెప్పి కోరడం జరుగుతాం.
అలాగే సిరికొండలో గ్రామ కమిటీ అంటే ఎట్లాంటి ఆదాయ వనరులు లేనటువంటి గ్రామ కమిటీగా ఉన్నటువంటి పేరు పడిపోయిన సిరికొండ గ్రామ కమిటీ. అట్లాంటి గ్రామ కమిటీని గత 2-3 సంవత్సరాలుగా ముందున్న కమిటీ కానీ, ప్రస్తుతం మేము చేసినటువంటి కమిటీ కానీ ఆదాయము సమకూర్చే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే రానున్న కమిటీ కూడా సిరికొండ గ్రామ కమిటీకి ఆదాయ వనరులు సమకూర్చాలా, గ్రామ ప్రజలు ఇలాంటి కార్యక్రమాలకు గ్రామ ప్రజల సహకారం కూడా ఉండాలని చెప్పి కోరడం జరుగుతుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.